నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో పారిశుధ్య నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైంది. అధికారుల పర్యవేక్షణ లోపం, సిబ్బంది నిర్లక్ష్యంతో ప్రధాన కూడళ్లు, గ్రామాల్లో, కాలనీల్లో అపరిశుభ్ర వాతావరణం దాపురించింది. దీనికి తోడు డ్రైనేజీలో చెత్తాచెదారం పేరుకుపోయి నీరు సక్రమంగా వెళ్లక ఫలితంగా మురుగునీటిపై దోమలు వృద్ధి చెందుతున్నాయి. ప్రతిరోజు చెత్త సేకరణ, తరలింపు జరగకపోవడంతో ఎక్కడికక్కడ పేరుకుపోతోంది. చెత్తను రోడ్ల పక్కన పారేస్తున్నారు. స్వచ్ఛ భారత్ అంటూ ఒకటి రెండు రోజులు అధికారులు హడావిడి చేశారని, ఆ తర్వాత పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పారిశుధ్య కార్మికులు వచ్చినా తూతు మంత్రంగా పనులు చేసి వెళ్లిపోతున్నారని మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పారిశుధ్యంపై దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. ఇందుకూరుపేట మండలాన్ని పరిశుభ్రంగా ఉంచి దోమల విజృంభణకు అడ్డుకట్ట వేయాలంటూ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఓయమ్మ, ఎన్ని రోజులైంది మాకే గుర్తులేదు. రోజులైతే గుర్తుంటాయి, నెలలే. ఎప్పుడు కొట్టారు? ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి, చెత్త ఎత్తుకోపోతారు.
కాలువలు క్లీన్ చేయరా?
ఎత్తుకోపోతున్నారు. కాలువలు క్లీన్ చేయట్లే, దోమల మందులు కొట్టటంలే.
పూడికలు తీయట్లేదా? పూడికలు.
పూడిక తీయటంలే. పూడిక అదేమంటే ఆడ పడిపోయింది, ఈడ పోవటం లేదు నీళ్ళు అని చెప్తున్నారు కానీ పూడిక తీయటంలే.
ఎన్ని రోజుల నుంచి?
రోజులు కాదు, నెలలు. రోజులైతే గుర్తుంటాయి మాకు, నెలలే గుర్తుంటాయా? ఆయన చూసిపోతా, చూస్తున్నాడు, పోతున్నాడు.
మీరు చెప్పారా అంటున్నా?
చేపిస్తాంలే, మేము చెప్పలే. అయితే చూస్తున్నాడు ఆయన, తెలుస్తుంది, చూస్తున్నాడు కదా ఆయన పరిస్థితి.
సార్, పంచాయతీ ఆఫీస్లో అన్నా చెప్పారా? ఇప్పుడు సెక్రటరీతో మాట్లాడారా? పంచాయతీ సెక్రటరీ?
ఏం మాట్లాడలేదు. ఏం చెప్పటంలే. వాళ్ళు అయితే చెత్తలు అయితే ఎత్తుతున్నారు కానీ కాలువలు పూడికలు తీయటంలే, దోమల మందు కొట్టటంలే. మాకు అందులో దగ్గర కదా కాలువ, ఇదే కాలువ, ఇదే ఇల్లు అయిపోయా.